హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మాజీ మంత్రి kodali nani hospital పాలయ్యాడు. అతనికి గుండెపోటు వచ్చింది, అతనికి వైద్యం అందుతా ఉంది హైదరాబాద్ గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్ అన్న వార్తలు మీరంతా వింటూ ఉన్నారు. ఇది పక్కన పెడితే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, ఆయన మాజీ మంత్రి, ఆయన కూడా వైసీపీ కీలక నాయకుడు, ఆయన కూడా బాత్రూంలో జారిపడ్డాడు, హాస్పిటల్ పాలయ్యాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం వింటా ఉన్నాం. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆరోగ్యం బాగాలేదని పేరు చెప్పి మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ తెచ్చుకోవడం కూడా మనం వింటా ఉన్నాం. వైసీపీ నాయకులు అయితే జైలు లేదు హాస్పిటల్ అనేటువంటి ప్రచారం గట్టిగా సాగుతుంది. దీని మీద అనేక జోకులు కూడా పేలుతా ఉన్నాయి. అసలు నిజంగా వీళ్ళు హాస్పిటల్ పాలవుతున్నారా, లేదు అంటే అరెస్టులు తప్పించుకోవడానికి ఏమైనా డ్రామాలు ఆడుతున్నారా? ఈ విషయాలన్నీ కూడా ఏపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారాయి. కాబట్టి వీటి గురించిన క్లారిటీ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అరిసిమల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం. సార్ సహజంగా ఎవరైనా నాయకులు హాస్పిటల్ పాలైతే మనం కూడా వాళ్ళని తొందరగా కోలుకోవాలని అనుకుంటాం.
నమస్కారం అండి.
కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం చిత్ర విచిత్రమైన పరిస్థితి అంటే అసలు వీళ్ళు హాస్పిటల్ పాలు కావటం అనేటువంటిది యాదృచ్ఛికంగా జరిగిందా, లేదు డ్రామాలు ఆడుతున్నారా, నిజంగానే ఆరోగ్యం బాగాలేదా, ఈ అంతా కూడా చర్చ నడుస్తూ ఉంది. దీనికి కారణాలు ఏంటి, వాస్తవాలు ఏంటి?
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చే చేతికో కాలుకో దెబ్బ తగిలింది అనేటువంటిది నిజమై ఉండొచ్చండి. లేదా మిథున్ రెడ్డికి ఏదైనా ఒక ఇప్పుడు బోరుగడ్డ అనిల్ వాళ్ళ అమ్మ గుంట్లో పోలేదని చెప్పేసి ఆపరేషన్ అని చెప్పేసి బెయిల్ తెచ్చుకున్నాడు. అలాంటి హ్యూమానిటీ మానవత్వం ఆ గ్రౌండ్స్లో బెయిల్ అడగడానికి అవకాశం ఉంటుందని చేతికి కట్టు కట్టించేసుకున్నాడేమో చెప్పలేము. ఎందుకంటే కోడికత్తి, గులకరాయి ఇవన్నీ ఇన్సిడెంట్లు చూసాం కాబట్టి సహజంగానే అనుమానం వస్తుంది ప్రజలకి. కానీ అది నేను అలా అనుకుంటలేదండి. డెబ్బై ఏళ్ళు దాటినోడైనా పెద్దిరెడ్డి డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఉంటాయి.
అవును,
సా నిజంగానే జారిపడి ఉండొచ్చు బాత్రూంలో. సాధారణంగా బాత్రూంలోనే జారి పడడాలో ఈ వయసులో బాత్రూమ్ మరణాలు ఎక్కువ ఉంటాయి. అంటే మామూలు సహజంగా మరణించినా బాత్రూంలో జారిపడి మరణిస్తారు, లేదా వాళ్ళ బాబాయ్ కైమా కొట్టారు అలా పంపిస్తారు బాత్రూంలో.
అంటే ఇక్కడ ఒకటి ఉంది సార్, బాత్రూము జారిపట్టడం అనేసరికి వివేకానంద రెడ్డి కూడా గుర్తొస్తున్నాడు. ఆయన గుండెపోటుతో బాత్రూంలో జారిపడ్డాడు, ఇవన్నీ ప్రచారం చేశారు కదా.
అంటే అది గుండెపోటు అని చెప్పారు కానీ వాళ్ళు వాళ్ళు తర్వాత చెప్పారు కదా ఏం చేశారు వాళ్ళని.
అవును,
అంచేత ఇది కూడా జరిగి ఉండొచ్చు, పడిపోయి కూడా ఉండొచ్చు. kodali nani కూడా అతను ఆరోగ్యం ఏం బాగుంటలేదండి. అతను ఫస్ట్ నుంచి చాలా నుంచి అతను అనారోగ్య పాలు, ఎందుకంటే అతను దురలవాట్లు ఉన్నాయి కదా, గుట్కాలు అయ్యి డ్రింక్ కూడా చేస్తాడేమో, ఇవన్నీ చేయటం వల్ల కొంచెం డెఫినెట్గా పాడై ఉంటుంది లోపలంతా.
ఓకే.
దానివల్ల కూడా అతను గ్యాస్ ట్రబుల్ అని అంటున్నారు. హార్ట్ అటాక్ అట్ట కాదు, ఆ గుండెకు సంబంధించిన ఇబ్బంది కూడా ఉందని చెప్పించుకున్నారు ఒక మాట. రేపు పొద్దున్న వీళ్ళు ఏ అరెస్ట్ కానీ వెళ్ళినప్పుడు ఇదిగోనండి నేను ఈ వైద్యం చేయించుకు
అంటే ఉన్నదో ఒక రోగం, చెప్పించుకునేది ఇంకో రోగం.
అదే సహజ ఏమంటే ఎవరికి ఉండదండి. ఇప్పుడు మీరు వెళ్ళి చూపించుకోండి హాస్పిటల్కి, మీకు స్టంట్ వేస్తూ ఉంటారు. ఎందుకంటే మీకు వచ్చి పది నెలల్లోనే మీకు ఇక్కడ బ్లాక్లు ఉంటాయండి, ఆ బ్లాక్లు పడకూడదంటే మీకు స్టంట్ వేస్తే మీకు ఇబ్బంది ఉండదని చెప్తారు. అంచేత దానికి అది ఆ వైద్యంలో ముందు జాగ్రత్త అంటారు వాళ్ళు. మనం ఏమంటామంటే వీళ్ళు లాగేస్తున్నారు రా బాబు డబ్బులు అనుకుంటాం. అలాగే ఇతను కూడా చెప్పు ఉండొచ్చు. అరెస్టులకి భయపడతారని నేను అనుకుంటలేదు.
అవునా?
ఎందుకంటే సజ్జల భార్గవరెడ్డికి వాళ్ళ కొడుక్కి బెయిల్ వచ్చింది కదా, ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు, ఎలా వచ్చింది అనుకుంటున్నారు, అలాగే వీళ్ళకి వస్తుంది.
ఎలా వచ్చింది సార్ బెయిల్?
వడ్డిచ్చేవాడు ఉంటాడు. ఇప్పుడు మనకి మనం వడ్డీ మనం బంతిలో కూర్చున్నాం, బూరెలు తక్కువ ఉన్నాయి, వడ్డిచ్చేవాడు మనవాడైనప్పుడు మనకు నాలుగు పక్కనెట్టి వచ్చి చివరి మనకు వడ్డిచ్చేసి పోతాడు.
అవును, అవును.
కాబట్టి దాన్ని ఎక్కువ మాట్లాడితే కంటెంప్ట్ ఆఫ్ కోర్టులు గట్టా అంటారు. వాళ్ళకి వంకలేనట్టు డొంకెట్టుకు ఎడుతారు. అది మనకి ఎలా వచ్చింది, ఎవరు ఇచ్చారు, ఏంటని చూసుకుంటే వాళ్ళకి అర్థం అవుద్ది.
కానీ అరెస్టుల విషయంలో కూడా నిర్లక్ష్యం జరుగుతుంది. ఎందుకు వాళ్ళు బెయిల్ తెచ్చుకునే దాకా ఆగుతున్నారు?
వాళ్ళు అరెస్ట్ అరెస్ట్ చేసి సుఖమేముంది, ఇలాగ వెళ్ళి అంటున్నాను ఏమనకండి, నాలుగు రోజుల దాకా ఏం చేయకండి, పదో తారీఖు దాకా ఏం చేయకండి, ఇలాంటివన్నీ చెప్తారని వీళ్ళు చూద్దాంలే, అదేదో ఒకటి ఉంటుంది రోస్టర్, అది మారిదాకా ఆగుతున్నారు అనుకుంటున్నాను నేను.
ఓకే,
ఇప్పుడు ఎవరి మీద అనుమానించవచ్చు, మాట్లాడొచ్చండి. కొన్ని మనం మాట్లాడి మన వ్యవస్థలు మనం చిన్నపుచ్చుకోకూడదు.
అవును.
ఇప్పుడు మన కళ్ళ ముందు ఓ జడ్జి గారి ఇంట్లో ఏదో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే నోట్లు కట్టలు దొరికేసినాయి. అతనేమో నా గది అన్నాడు, ఆ గది మాకు సంబంధం లేదు, ఎవరో వాడు అంటే పేపర్లు ఏరుకుని వాళ్ళకి అద్దెకిచ్చావు నువ్వేమన్నా ఏకనన్నా దూరనిస్తారా? జడ్జి గారి ఇంట్లోకి ఎవరినన్నా బయట ఉండి వెళ్ళనిస్తారా? అక్కడ నువ్వు కాకుండా ఇంకొకరికి ఎవరికి ఇస్తారు నువ్వు ఆ ఇల్లు? అది నాకు నా సంబంధం లేదండి, ఎవడో పేపర్లు ఏరుకుని కూడా అన్నాడు, మాట్లాడుతున్నాడు. తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడు, నా మీద ఎవరో కుట్ర చేశారు, నన్ను బదనాం చేయడానికి ఎవరో తెచ్చిపెట్టి, నిన్ను బదనాం చేయడానికి అన్ని రూపాయలు ఎందుకు పెడతారు మీరు చెప్పండి. పెడితే ఏదో పది లక్షలు ఇరవై లక్షలు పడేస్తారు అంతేగాని అక్కడ ఇన్ని వందల యాభై కోట్లు పెడేస్తారా బదనాం చేయడానికి?
ఇక అలాంటి సబ్జెక్టు లోతులోకి వెళ్ళలేని పరిస్థితి న్యాయ వ్యవస్థ కాబట్టి.
అలా బదనాం చేయమని ఎవరన్నా పంపించాడు కూడా డబ్బు అటుకు పారిపోతాడు కానీ అందులో ఎందుకు పెడతాడు? ఇప్పుడు మీరు పంపించారనుకోండి ఒకడిని, ఈ యాభై కోట్లు వంద కోట్లు పట్టుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టరా అని అతన్ని అన్పాపులర్ చేద్దాం, లేకపోతే అతని మీద కేసు వేద్దామని పంపించారనుకో, మీరు అలా కేసు వేద్దామని పంపించినా కానీ పంపించినోడు ఆ డబ్బు పారిపోతాడు కానీ అక్కడ ఎందుకు పెడతాడు? కాబట్టి ఇదంతా ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఈ దైనందిన రెగ్యులర్గా జరిగే ఆపరేషన్స్లో కూడా అన్ని అనుమానాలు వస్తాయి మనకి.
ఓకే,
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని ఏ బెంచ్ మీద ఎవరున్నారో చూసుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి ఇప్పుడు, అంతే.
అంటే ఇంకోటి ఏంటంటే వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. పోసాని కృష్ణమురళి అరెస్ట్ జరిగింది, తర్వాత వల్లభనేని వంశీ అరెస్ట్ జరిగింది. వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత పోయేటప్పుడు మనిషి ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడో క్లియర్గా కొడాలి నాని కనపడుతుంది. ఎందుకంటే వల్లభనేని వంశీ కొడాలి నాని స్నేహితుడు కాబట్టి. సో ఆ భయం ఉంది, లోపలికి వెళ్తే పరిస్థితి ఎలా ఉంటాయో ముందే ఊహించుకుంటున్నాడు. ఆ భయంలో ఒత్తిడిలో నుంచి ఈ ప్రాబ్లం వచ్చింది.
మీకు అదేం భయం ఉండదండి ఎవరికైనా.
అంతేనా?
ఏముంటుంది జైల్లోకి వెళ్ళిపోతే ఏమైపోద్ది? ఇప్పుడు కొడాలి నాని లాంటోడికి పెద్ద భయం ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఫైనాన్షియల్గా సౌండు, అంతకుముందు హోదాల్లో ఉన్నారు, మేనేజ్ చేసుకుంటారండి. మేనేజ్ అవనోడు ఎవడున్నాడు ఇప్పుడు? జైల్లోకి వెళ్ళాడు, ఆయనకి ఏంటి ఇబ్బంది ఉంటుంది? ఇప్పుడు బయట ఇంట్లో ఉన్న జైల్లో ఇంట్లో కూర్చున్నట్టు కదా. అతనికి ఏమైనా సిగరెట్లుగా అలవాటు ఉందనుకోండి, ఆ జైలు గోడ అవతల నుంచి పడేస్తారు, తెచ్చుకుంటాడు, లేదా డైరెక్ట్గా తెప్పించుకుంటాడే. ఒక గార్డు ఉంటాడా, ఆ డ్యూటీ దిగి ఇంటికి వెళ్తాడా, మన నువ్వు వచ్చినట్టు తేరా బాబు అని వాడికి సిగరెట్ పెట్టి వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కుంటాడు. తేవా నువ్వు అంటే వాళ్ళకి ఏం ఇబ్బంది ఉంటుంది? అయితే అతనికి ఏంటంటే ఇలా వేధిస్తారేమో, పీటీ వారెంట్లు పెట్టి ఇలా ఇలా వేధిస్తారేమో.
అవును, అదే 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 మెయిన్ కదా సార్.
తర్వాత ఆ రకమైన భయపడరు, దాన్ని తట్టుకోవడానికి సిద్ధపడి ఉండాలి. ఒకటైతే వంశీ గారి విషయంలో అయితే ఏమవుతుందంటే, వెళ్ళేటప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నట్టు మంచి అందగాడిగా వెళ్ళాడు లోపల.
అదే అవును.
ఇప్పుడు ఇప్పుడు కనిపించినప్పుడు ఏమో బయటకు వచ్చినప్పుడు భారతీయుడు వన్లో కమలాసంలోకి వచ్చాడు బయట.
<laughs>
ఇంకా కొన్నాళ్ళు అంటే భారతీయుడు టూలో కమలాసంలాగా అయిపోతాడేమో భయం ఉంటుంది అంతే. ఓట మారిపోయింది కదా, షేపులు మారిపోయినాయి కదా. అలాగా ఈ ఇతను కూడా ఇప్పుడు వెళ్ళేటప్పుడు రంగు గింగు గడ్డం గడ్డం అంత దిట్టంగా బాగానే వెళ్తాడు. బయటకు వచ్చినోడికి పిడుగుపడిన టెంకాయ మోహన్లాగా అయిపోయాడు.
అవును, ఇప్పుడు పోసాని కృష్ణమురళి వంగిపోయి కనపడటం, తర్వాత వల్లభనేని వంశీ అందవికారంగా కనపడటం.
వీళ్ళందరికీ వీళ్ళు ఏమనుకున్నారంటే ఒక కేసు పెట్టారు, ఎన్నాళ్ళు ఉంచుతారు కేసులో, బే ఇప్పుడు మర్డర్ కేసులో కూడా నలభై ఐదు రోజుల్లో బెయిల్ వస్తుంది, అర్థమైందా మీకు? లేదా రెండు నెలల్లో వస్తుంది బెయిల్. కాబట్టి ఇందులో ఎన్నాళ్ళు ఉంచగలుగుతారు మనల్ని అనుకున్నారు వాళ్ళు. కానీ వీళ్ళు ఒక కేసు కాదు, అలా లింకుల కింద ఉంటున్న పీటీ వారెంట్ల మీద పట్టుకెళ్తా వస్తున్నారు కదా. వీళ్ళు ఇప్పుడు కొడాలి నాని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి కేసులు, అది పరిస్థితి. వీళ్ళు భయమే పడరండి, కానీ తప్పదు ఎప్పటికైనా సరే. వీళ్ళు స్లోగా వెళ్ళటమే మంచిది. మీకు అక్కడ సిస్టము కొన్ని వ్యవస్థల్లో కొంతమంది వ్యక్తులు వాళ్ళ టైం అయి పక్క పోయేదాకా కొన్ని అరెస్టులు కొంచెం ఆలస్యం అవటమే మంచిది.
ఆలస్యం అమృతం అంటారు.
ఆలస్యం అవ్వటమే మంచిదండి. లేదంటే వీళ్ళు ఏమి చేయకుండా ఇప్పుడు దాకానే లేకపోతే టకాలమని పెట్టుకున్నా అంటే ఏ అరవైనా కానీ ముందస్తు బెయిళ్ళు వచ్చేస్తూ ఉంటాయి.
Yeah, thank you sir.